Hello friends, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మన ఛానల్లో ఇసుక దొందుల కర్రీ ఎలా వండుకోవాలో మనం చూసేద్దాం. ఇది ఎక్కువ గోదావరి జిల్లాల్లో బాగా వండుకుని తింటారండి. మరి ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ subscribe my channel Amma Jeevitham. చూడండి, వీటిని ఇసుక దొందులు అంటారండి. వీటిని బాగా క్లీన్ చేసుకోవాలి. ఫస్ట్ క్లీన్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ ఫ్రై చేసుకోవాలి. ఈ fish టేస్ట్ ఎలా ఉంటుంది అంటే మనకి రొయ్యలు పీతలు ఎలా ఫ్లేవర్ ఉంటాయో అలా ఉంటుందండి. నార్మల్ ఫిష్లో అయితే ఉండదు, బాగుంటుంది. మనం మసాలా వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు చిన్న టొమాటో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. టొమాటో ముక్కలు వేసుకున్న తర్వాత మూత పెట్టి కొంతసేపు మగ్గించుకోవాలి. చూడండి, టొమాటో కూడా బాగా మగ్గిపోయిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చేపలు కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ fish చూడడానికి వెరైటీగా ఉంటుందండి, అంటే నార్మల్ fish లాగా ఉండదు. ఇవి చిన్న చేపలు అనమాట, అంటే కట్టె పరిగెలు ఇలా ఉంటాయి కదా, ఆ టైప్లోనే ఇవి ఉంటాయి. నేనైతే కొంచెం పెద్ద చేపలని తీసుకున్నాను, ఇంతకన్నా చిన్నవి కూడా ఉంటాయి. నేను పెద్ద చేపలని తీసుకుని 2 పీసెస్ కింద కట్ చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు ఇందులోకి సాల్ట్, పసుపు, కారం మూడింటిని కూడా యాడ్ చేస్తున్నాను. తర్వాత మనం ఏం చేయాలి అంటే గరిటె పెట్టకుండా క్లాత్ పట్టుకుని జస్ట్ పైకి కిందకి కుదుపుకుంటే సరిపోతుంది. అప్పుడు పసుపు, కారం, ఉప్పు ఫిష్కి బాగా పడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టి కొంతసేపు ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ వేయడం వల్ల fish అనేది కొంచెం ఉడికిపోయింది. ఇప్పుడు మనం చింతపండు గుజ్జును వేసుకుందాం. చింతపండు కూడా వేసుకున్న తర్వాత ఒకసారి జస్ట్ అలా లైట్గా కలుపుకుని మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు అలా ఉడికించుకుందామండి. చూడండి, fish curry అనేది బాగా ఉడికిపోయిందండి. fish చూడండి దగ్గర పడిపోయింది. ఇప్పుడు మనమైతే పట్టిన మసాలా వేసుకుందాం. పొడిలో అలా అయితే బాగోవండి, మనం పట్టుకున్న మసాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా కూడా వేసిన తర్వాత ఒకసారి కర్రీ అంతటిని చూడండి, నేను చూపిస్తున్న విధంగా ఇలా తిప్పుకుంటే మనకి పీసెస్లా అయిపోకుండా ఉంటుంది fish. ఒకసారి తిప్పుకున్న తర్వాత పైన కొత్తిమీర వేసుకుని ఒక 2 నిమిషాలు అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే దగ్గర పడిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, ఇలా సింపుల్గా మనం ఇసుక దొందుల కర్రీ అనేది వండుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. నేను చందువ కర్రీ కూడా ఎలా వండాలో మన ఛానల్లో video చేసి పెట్టానండి. మీరు ఒకసారి ఆ video కూడా చూడండి.
ఇంకా చికెన్ బిర్యానీ ఇలా చాలా వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మన వీడియోస్ చెక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫైనల్గా మేము fish curry రెడీ అయిపోయింది కాబట్టి వేడి వేడి అన్నంలోకి వేసుకుని తినేస్తున్నాం. మరొక కొత్త రెసిపీతో మరొక video లో కలుసుకుందామండి. అంతవరకు bye bye. Thank you for watching. Please like, comment, share and subscribe my channel Amma Jeevitham.